Krishna జలాల కోటా విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒప్పందం చేసుకుని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించడం బీఆర్ఎస్ నాయకులకు తగదని కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి, రాష్ట్ర కో కన్వీనర్ నరసింహారెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వచ్చిన ఆదరణ చూసి ఓర్వలేకే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజల దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ పార్టీ కొత్త కుట్రకు తెరలేపిందన్నారు.
కృష్ణా జలాల విషయంలో కాంగ్రెస్ పార్టీపై అసత్య ఆరోపణలు చేశారని ఆరోపిస్తూ సిద్దిపేటలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫ్లెక్సీని కాంగ్రెస్ నాయకులు దహనం చేశారు. సిద్దిపేటలోని ముస్తాబాద్ చౌరస్తా వద్ద ఫ్లెక్సీ దహనం చేసి కేసీఆర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కృష్ణా జలాల విషయంలో గత ప్రభుత్వం చేసిన ఒప్పందాలు తప్ప నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వచ్చిన ఆదరణ చూసి ఓర్వలేకే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజల దృష్టి మళ్లించేందుకు టీఆర్ఎస్ పార్టీ కొత్త కుట్రకు తెరలేపింది అన్నారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన అన్ని గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లు గెలుచుకోవటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మహిపాల్ రెడ్డి, రాజేశం గౌడ్, గోపీకృష్ణ పాల్గొన్నారు.
కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి కేసీఆర్ గారి దిష్టి బొమ్మ కాల్చివేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కృష్ణా జలాలను తెలంగాణకు రాకుండా ఒప్పందం చేసే సంతకాలు పెట్టి ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీ పైన బురద తల్లి ఇప్పుడే వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, మరి ఈ కృష్ణా జలాలను మనమే రాకుండా చేసినామని చెప్పి సంతకాలు పెట్టిందని చెప్పి చెప్పడం కల్వకుంట్ల చంద్రశేఖరరావుది, హరీష్ రావు గారిది. ఆనాడు సంతకాలు పెట్టి రానున్న పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. రేపు నల్లగొండలో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఆ నిరసన కార్యక్రమం కూడా వాళ్ళది జరగదు.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ అబద్ధాల మాటలతో, కళ్ళబొల్లి కబుర్లతో ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈనాడు కృష్ణా జలాలను ఆనాడు జగన్మోహన్ రెడ్డి మరి ఆ విధంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండి ఇంట్లో పిలిపించుకొని వాళ్ళు ఒప్పందం చేసుకొని ఈనాడు కాంగ్రెస్ పై నెట్టడము వాళ్ళ యొక్క అవివేకానికి నిదర్శనము. ఈనాడు ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలు అబద్ధాల పుట్టల మీద వాళ్ళు పునాదులు నిర్మించుకున్నారు కాబట్టి వాళ్ళ జీవితాంతము అబద్ధాలతోనే వాళ్ళు కూటగలుపుతారు. అది ప్రజలు ఎంతవరకు సమంజసంగా లేదు, సుముఖంగా లేరు. ఈనాడు ఏదైతే మేడిగడ్డ ఉన్నదో వాళ్ళకి నిదర్శనము రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు వాళ్ళ జరిగిన అవినీతి, వేల కోట్ల అవినీతి, ఏ పనులైతేనేమి ముప్పై పర్సెంట్ల మీద తీసుకొని అన్ని ప్రభుత్వాల పనులు నాణ్యత లోపించి ఈనాడు తిరోగమనంలో ఉన్నాయి.